ఓ దుర్మార్గుడు కట్టుకున్న భార్య, అది కూడా 7 నెలల గర్భవతిని చూడకుండా హింసించి ప్రాణాలు తీశాడు. హైదరాబాద్లో ఈ దారుణం జరిగింది. నిండు చూలాలను చూడకుండా భార్యపై అనుమానంతో భర్త చేసిన ఈ పని దిగజారిపోతున్న మానవ సంబంధాలను వేలెత్తి చూపుతుంది. వివరాల్లోకి వెళితే హైదరాబాద్ కుషాయిగూడలోని నాగార్జున నగర్లో ఓ ఇంటి నుంచి జనవరి 18న తీవ్ర దుర్వాసన వస్తుందని పోలీసులకు సమాచారం ఇచ్చారు. లోపలికి వెళ్లి చూసిన పోలీసులు ఓ గర్భిణి హత్యకు గురైనట్లుగా గుర్తించారు. దీంతో కుషాయిగూడ పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. మృతురాలి పేరు స్నేహగా గుర్తించారు. ఆమె భర్త పేరు సచిన్ సత్యనారాయణ. అతనిపై అనుమానం వచ్చి పోలీసులు అతనిని అదుపులోనికి తీసుకున్నారు. కుషాయిగూడ ఇన్స్పెక్టర్, సబ్ ఇన్స్పెక్టర్ తెలిపిన వివరాల ప్రకారం హైదరాబాదులోని కాచిగూడకు చెందిన సచిన్ సత్యనారాయణకు 2021లో Instagramలో స్నేహ అనే అమ్మాయితో పరిచయం ఏర్పడింది. అది ప్రేమగా మారి ఏడాది తర్వాత ఇద్దరు పెళ్లి చేసుకున్నారు. తొలుత సత్యనారాయణ ఫుడ్ డెలివరీ బాయ్గా పనిచేసేవాడు. తర్వాత ఆ ఉద్యోగాన్ని వదిలేసి ఇంట్లో ఖాళీగా ఉంటున్నాడు. ఈ క్రమంలో 2023లో సచిన్ స్నేహ దంపతులకు ఒక బాబు జన్మించాడు. సచిన్ ఉద్యోగం లేకపోగా పని లేకుండా తిరిగేవాడు. డబ్బుల కోసం పిల్లవాడిని అమ్మకానికి పెట్టాడు. దీనిపై స్నేహ కుషాయిగూడ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసింది. పిల్లవాడిని అమ్మకుండా పోలీసులు పట్టుకుని తల్లికి అప్పగించారు. అతనికి వార్నింగ్ ఇచ్చి విడిచిపెట్టేశారు. తర్వాత ఆ పిల్లవాడు అనారోగ్యం కారణంగా చనిపోయినట్లు పోలీసులు చెబుతున్నారు. ఈ విషయమే సచిన్ స్నేహ మధ్య గొడవలు జరిగి కొంతకాలం దూరంగా ఉన్నారు. తర్వాత డిసెంబర్ 2024 నుంచి సచిన్ స్నేహ నాగార్జున నగర్లో గది అద్దెకు తీసుకుని నివసిస్తున్నారు. స్నేహ ప్రస్తుతం 7 నెలల గర్భిణి. తాము దూరంగా ఉన్నప్పటికీ భార్యకు గర్భం వచ్చిందన్న అనుమానంతో ఆమెను చంపాలని సచిన్ నిర్ణయించుకున్నాడు. ఈ నేపథ్యంలో జనవరి 16వ తేదీ తెల్లవారుజామున 5:30 గంటల సమయంలో స్నేహ నిద్రిస్తుండగా ముఖంపై దిండుతో గట్టిగా అదిమాడు. ఆమె కడుపుపై కూర్చొని గొంతు పిసికి చంపేందుకు ప్రయత్నించాడు. స్నేహ పొట్టపై కూర్చోవడం వల్ల ఆమెకి గర్భస్రావమైంది. తీవ్ర రక్తస్రావమై బయటకు వచ్చిన పిండంతో పాటు స్నేహ కూడా చనిపోయింది. ఈ హత్యను ప్రమాదంగా చిత్రీకరించేందుకు సచిన్ ప్రయత్నించాడు. వంటగదిలోని గ్యాస్ సిలిండర్ తీసుకువచ్చి ఓపెన్ చేసి మంట పెట్టి పారిపోయాడు. గ్యాస్ సిలిండర్ పేలినట్లుగా చూపించాలని ప్రయత్నించాడు. కానీ గ్యాస్ అయిపోవడంతో అతని పథకం ఫలించలేదు. పోలీసులు సచిన్ అదుపులోకి తీసుకొని విచారించగా అసలు విషయాలు వెలుగులోనికి వచ్చాయి.
చాలామంది Instragram అని, ఫేస్బుక్ అని పరిచయం ఏర్పాటు చేసుకుని ప్రేమించుకుని పెళ్లి చేసుకుంటున్నారు. తర్వాత వాళ్ళ అసలు స్వభావం తెలిసి బాధపడుతున్నారు. ఆన్లైన్ పరిచయాలు అనేవి చాలా వరకు ప్రమాదం అనే చెప్పాలి. ఎందుకంటే ఆన్లైన్లో పరిచయమైన వ్యక్తి తన యొక్క స్వభావాన్ని మనం పూర్తిగా గుర్తించలేం. కాబట్టి ఇన్స్టాలో కోసం ఏవో పోస్టులు పెడుతుంటే వాటికి చాలామంది అట్రాక్ట్ అయిపోయి పరిచయాలు ఏర్పాటు చేసుకొని తర్వాత బాధపడుతున్న వారు చాలామంది ఉన్నారు. కాబట్టి ఆన్లైన్ పరిచయాలకు మనం ఎంత దూరంగా ఉంటే మన లైఫ్ అనేది అంత బాగుంటుంది. మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. Thank you for watching.